హలో అండి అందరికీ, welcome PRK sarees. మరోసారి మీ ముందుకు ఈ శారీస్ తీసుకొచ్చానండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి, షైనింగ్ ఉంటుంది. మనకు ఈ శారీస్ కట్టుకున్నా సరే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి ఈ శారీ. మనకి బోర్డర్ చూడండి, ఈ విధంగా వస్తుంది బోర్డర్ అన్నది. మనకి గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదండి ఈ శారీ గురించి. లైట్ వెయిట్గా ఉంటుంది. మనకు డైలీ వేరీ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అదే ఫీలింగ్ అన్నది ఉంటుందండి. క్వాలిటీ మాత్రం టూ గుడ్. మీకు వీటికి బయట ప్రైస్ వచ్చేసి 900 వరకు ఉందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి శారీ అంతా మీకు ఓపెన్ చేసి చూపించాలని ఈ విధంగా పెట్టానండి. చూడండి, ఈ బోర్డర్ అన్నది మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది lemon yellow colour. Lemon yellow కలర్కి బోర్డర్ అన్నది మనకి రాణి పింక్ కలర్తో ఇచ్చారండి. మనకి పైన వచ్చేసి ఈ విధంగా స్మాల్ బోర్డర్ ఉంటుంది. పైన ఇలా స్మాల్ బోర్డర్ అన్నది ఉంటుందండి. మనకి పల్లో ఇలా వస్తుంది. మీకు వివరంగా చూపించటం కోసం ఆన్లైన్ వాళ్ళకి ఈ విధంగా పెట్టానండి. చూడండి అసలు ఎంత బాగుందో, పల్లో కూడా సూపర్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ ఈ విధంగా, మనకి బ్లౌజ్ కూడా పైన డిజైన్ కూడా చూడండి, కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది. అంతా ప్లెయిన్ కాదు, ఈ విధంగా వస్తుంది. మనకి హ్యాండ్స్ కన్నది ఈ బోర్డర్ ఉంటుంది. క్వాలిటీ చెప్పవలసిన అవసరమే లేదండి, చాలా బాగుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో మొన్న ఈ వీడియో పెట్టానండి. 3 కలర్స్ అయితే అయిపోయాయి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఓన్లీ 6 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. క్వాలిటీ అండి ఫస్ట్ చాలా బాగుంటాయి. 6 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్కి రాణి పింక్ కలర్ అండి. సేమ్ డిజైన్ అన్నది ఒకేలా ఉంటుంది, కలర్స్ మాత్రమే మార్పుగా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ అన్నది చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉందండి బ్లాక్ కలర్ మాత్రం. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. బోర్డర్ అనేది మనకి ఈ విధంగా పట్టు బోర్డర్ వస్తుంది. బ్లాక్కి రెడ్ కాంబినేషన్ అండి. బ్లూకి రెడ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్ కలర్కి రామా గ్రీన్ కాంబినేషన్ అండి.
గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్ అన్నది వచ్చింది. క్వాలిటీ మాత్రం మిస్ చేసుకోవద్దు. మనకి పండక్కి కట్టుకోవడానికి కూడా చాలా సూపర్గా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్కి లెమన్ ఎల్లో షేడ్ అండి. ఎల్లోలో కూడా బాగా లెమన్ ఎల్లో చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. Thank you for watching.